జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే మనకి శివరాత్రి అనేది వస్తుంది కదండి. దుంపలు కొంతమంది కాల్చుకు తింటారు, ఉట్టినే ఉడికించుకు తింటారు. అలా నేను ఈ దుంపలతోటి తీపి పదార్థాన్ని తయారు చేసి చూపిస్తాను అండి. అయితే దుంపలు అనేటువంటిది మా మిద్దె తోటలో టబ్బులో ఉన్నాయి. అసలు అవి ఎలా వచ్చాయో చూద్దామండి. ఆ దుంపలు ఎలా ఉన్నాయి ఏమిటి, అంత చిన్న మొక్క లాంటిది దొరికితే తీసుకొచ్చి నాటాము. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ దుంపలు తవ్వడానికి వెళ్ళిపోదాం అన్నమాట. ఇగోండి దీంతో తీస్తున్నాను. ఇగో చూడండి ఎంత ఎంత దుంప వచ్చిందో చూసారా, పొడవుగాను. ఇది శుభ్రంగా ఇలా కడిగేశాక ముక్కలు కోసేటప్పుడు చూపిస్తా. ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. మళ్ళీ ఇవి పెట్టేసుకోవచ్చండి. ఈ కనుపుల్లా ఉన్నాయి కదండి, దీన్ని తీసేసి మళ్ళీ ఇవి గుచ్చేస్తే చక్కగా మొక్కలు వచ్చేసి మళ్ళా ఈ పాదుని తీసేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దామండి. ఇగో ఉన్నాయండో, ఇగో చూసారా ఎంత బాగున్నాయోనో. ఈ దుంపలు మేము తెచ్చి కొన్నది కూడా కాదండి. వీధిలోకి వెళుతుంటే ఒక మొక్క ఉంటే, ఇలాగ చిన్న మొక్క ఉంటే తీసుకున్నాము, తీసుకుని పెట్టామన్నమాట అండి. పెడితే ఈ టబ్బు అందులో పగిలిపోయిందనమాట అండి. అసలు వస్తుందో రాదో అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఆ దుంప రెండు దుంపలు కలిపి అర అరకిలో ఉన్నట్టు ఉంటుంది. ఇంకా మరి లోపలికైనా ఉందేమో తెలీదు. ఇది దుంప మొక్కే, దీన్ని తీయట్లేదండి, ఇప్పుడే వచ్చినట్టుంది కదా. ఇగో ఇక్కడ ఇంకా చూద్దామండి. ఇంకా నాకు ఇగో చూసారా అడుక్కు ఉంది. ఇగోండి, ఇగో చూసారా ఇదొకటి. ఇంకా ఏమైనా అడుక్కున్నాయేమో చూద్దాము. ఏముందండి, ఇంకొకసారి తవ్వుకునేటప్పుడు ఉంటే మళ్ళా. ఇగో వానపాములండి, చూసారా వానపాము. ఇగో ఇగో ఇక్కడ రెండు పాములు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇవన్నీ మళ్ళీ ఎరువులు వేస్తే వానపాములు ఉండి ఈ గంపలో చాలానే ఉన్నాయండి. జాగ్రత్తగా కాపాడుకుంటే వే మొక్కలకి వేసామంటే ఎరువు కింద వచ్చేస్తుందన్నమాట. ఇంకా ఏమైనా ఉందో చూస్తున్నాను. ఇగో ఇక్కడ ఒక వేరు లాంటిది ఉంది, మరి ఉందో లేదో దుంప తెలియట్లేదు.
ఇగోండి ఇలా వచ్చింది కదండి. ఇది పెట్టేస్తానండి. ఇదేమీ ఎదగలేదు కాబట్టి దీన్ని పెట్టేసాం అనుకోండి, ఐదారు దుంపల కింద ఏర్పడుతుంది. ఇదే ఐదారు దుంపల కింద ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని ఇలాగా మళ్ళీ ఇందులో పెడుతున్నాను, తర్వాత ఇంకో టబ్బులోకి పెట్టడము లేకపోతే ఇందులోకే ఉంచడము చూద్దామండి. ఇగో మట్టి అది తీసి ఇగో ఇవన్నీ వేర్లు ఇగోండి పెట్టేస్తున్నాండి. ఇంకెక్కడా కనపడలేదు నాకు, బాగానే వచ్చిందండి, చాలు ఎక్కువ. అంత ముందర ఒక దుంప తీసుకున్నానండి, తీసుకుని పులుసులోకి వేసాను. ఇంత లావు దుంప అది కూడా. ఇది ఇప్పుడు ఇలా వేసేసి కప్పేసాం కదా, ఒక పురుషు నీళ్ళు పోసేసి ఉంచామనుకోండి, మళ్ళీ ఈ టబ్బు నిండా మళ్ళీ వచ్చేస్తాయి మనకి. ఈ వేర్లు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇగో చూసారా, ఇలా పెట్టేసామంటే ఈ వేర్ల నుంచి మొక్క వచ్చేస్తుంది. ఇంకా ఏమైనా వేర్లు ఉన్నాయేమో చూసుకుని పెట్టేసుకోవచ్చు. అదనమాట అండి. ఇక దుంపలు ఉడికించేది చూపిస్తాను. ఇదిగోనండి, మరి మన మిద్దె తోటలోంచి చూశారు కదా, ఇది ఒక్క దుంప అర కేజీ ఉంటుంది. ఈ ఇవన్నీ కలిపేసా. ఇప్పుడు ఇక్కడ వేర్లు ఉన్నాయి కదండి, ఈ బుడిపి ఇగో ఈ ముక్కని ఇలా విరిచాను చూసారా, ఎంత మల్లె మొగ్గలా ఉంది, పింక్ కలర్లో ఉంది, వైట్ అండ్ పింకులా ఉంది. చక్కగా శుభ్రంగా కడిగేసాను. ఇలాంటివి ఏం చేస్తా అంటే మళ్ళీ టబ్బులో పెట్టేస్తానండి, వేరుంది కాబట్టి. ఈ ఇక్కడ ఇక్కడ రెండు మూడు ముక్కలు ఇక ఇది ఈ ఈ బుడిపి కూడా పెట్టేసుకోవచ్చండి. ఇదంతా కూడా మనం ఇంకా చక్కగా వండేసుకోవచ్చు. అంటే ఇంచుమించుగా మూడు పావుల దాకా ఉంటుంది. ఈ మూడు పావులు ముక్కలకి అంటే కొలత ఏమైనా ఉంటుందా అంటే కొలత అనేది ఏమి ఉండదు. చూపిస్తాను తరిగి మీకు అవగాహన అయ్యేటట్లుగాను మీరు ఉడికించి చేసుకునేటట్లుగాను చేసి చూపి. ఇలాంటి ఇత్తడి గిన్నెకి వండుకోవచ్చండి. లేదండి మనం అనుకుంటే కనుకను ఇలాంటి దలసడి మాటిది, ఇది దలసడిగా ఉంటుందండి, ఇలాంటి దలసడి మాటి గిన్నెకి కూడా వండుకోవచ్చు. నేను ఈ గిన్నెకి వండి చూపి, మా పెద్దవాళ్ళు మేము మనకు వాళ్ళందరూ కూడా ఇలాంటి గిన్నెలో వండుకోవడం అలవాటు అనమాట. మీకు ఈ గిన్నెలోకి వండి చూపిస్తాను. ముక్కలు అనేది మేము ఎలా చేసుకుంటామంటే చూడండి, ఇంత తరుక్కోవడమా లేకపోతే చూసారండి, చాలా బాగుంది కదా, తియ్యగా ఉన్నాయండి దుంపలు బెల్లం వేసినట్టుగాను. అయితే దీన్ని మేము ఇలా రౌండ్గా చేసుకుంటామండి. ఇలాగా ఈ ఈ రౌండ్గా ఇలాగా ఉడికించుకుంటాం. ఇలా వేసేస్తున్నాను గిన్నెలోకి. ఈ కొంతమంది ఇలా చీరికల్లా చేసి చేసుకుంటారట, కానీ మేము చ మా అత్తగారైనా ఇలాగే చేసేవారు, మా అమ్మగారైనా ఇలాగే చేసేవారు. చూసారండి, ఇలా చక్రాల్లో అన్నీ తరిగేసుకుని ఈ ఒక గ్లాసుడు నీళ్ళు పోసి కొద్దిగా ఉడుకు పడుతుందనగా బెల్లం వేసేసి ఇస్తాను. ఆ తర్వాత చక్కగా పది నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఇది కుక్కర్లోనూ అది పెట్టుకుంటే బాగుండదు, రుచి అనిపించదు. కాబట్టి ఇలా తరి. మరి శివరాత్రి వస్తుంది కదండి, అందరం కూడా ఉపవాసాలు ఉండటం, జాగరణలు చేయటం, శివాలయాలకు వెళ్ళటం జరుగుతుంది. అది బాగా ఓపిక ఉన్న వాళ్ళందరూ కూడా చేయగలిగే వాళ్ళందరూ అలా చేస్తారు. అందరికీ ఓపిక అనేది ఉండదు, శక్తి ఉండదు కదండి. ఉపవాసం అనేటువంటి దానికి ఏమిటంటే మేము టిఫినే తింటాము. ఆ వేళ ఎక్కువగా కొట్టెకు బుట్టలు అనేది వండుకుంటామండి. వండుకొని కొబ్బరికాయ మామిడికాయ వేసి పచ్చడి చేసుకుంటాం, శనగపిండి పచ్చడి చేసుకుంటాం. రాత్రి ఎనిమిది ఆ ప్రాంతానికి దీపారాధన అన్నీ అయిపోయాక పలహారం అనేది చేస్తాము. ఆ తర్వాత జాగరణ అనేది చేస్తాను. మరి దుంపలన్నీ కోసేసిన తర్వాత నీళ్ళు ఎన్ని పోసి ఉడికించాలనేది చూపిస్తానండి. ఇదిగోనండి, నేను అన్నీ తరిగేసుకోలేదండోయ్, సగం దుంపదే తరిగాను. సగం దుంపకి ఇన్ని ముక్కలు వచ్చేసాయి. అది శివరాత్రి నాడు ఉడికించుకుంటాను, అప్పుడు తినడానికనమాట. అయితే ఇగో ఈ గ్లాసుడు చూశారు కదండి, కొద్దిగానే నీళ్ళు పోస్తారు, కానీ నేను ఈ గ్లాసుడు నీళ్ళు ఇలా పోసేసుకున్నానండి. పోసేసుకుంటే ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ గ్లాసుడు నీళ్ళు పోసేసాను కదా, స్టవ్ మీద పెట్టి సమానంగా పెడతాండి. హైలోనూ పెట్టుకోను, అలా అని మరీ మీ సిమ్లోనూ కాకుండా మంటను చూడండి. అలా పెడితే రెండు మూడు సార్లు కలుపుకున్నాను అనుకోండి, చక్కగా ఉంటుంది. దుంపలు చాలా చాలా బాగున్నాయండి, ఎక్కడ మట్టి అది లేకుండా చాలా చక్కగా ఉన్నాయి చూసారా. ఇక ఉడికి ఉడుకుతూ ఉన్నప్పుడు ఇంకొకసారి చూపిస్తాను, అప్పుడు బెల్లం ఎలా వేసుకోవాలి ఏమిటనేది చెప్తానన్నమాట అండి. ఇన్ని నీళ్ళు అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొంతమంది బెల్లం అనేది వేసేస్తారు. నేనైతే బెల్లం వేసుకోకుండా ఇంకొక కొద్దిగా నీళ్ళు అనేది పోసుకుంటాను. ఎందుకో తెలుసా అండి, ఒక పొంగు వచ్చే జ్యూసీలా ఉంటుంది. ఇగో మళ్ళీ అర గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను. పోసుకుని ఇప్పుడు ఒకసారి పైకి బుసుబుసుమంటూ పొంగుతుంది, కొంచెం హైలోనే పెట్టుకుంటాను. అది కూడా చూపిస్తున్నాను చూద్దరు. కానీ దుంపలు మెత్తగా అయిపోయిందండి, అందులో ఆర్గానికే కదండి, చాలా చక్కగా ఇగో చూసారా మంచిగా ఉడికింది కదా. ఈ బెల్లపు ఇప్పుడు నేను బెల్లం వేసండి, దగ్గరగా రాణిస్తాను. బెల్లం ఎంత వేసుకుంటారంటే గ్లాసుడు బెల్లం వేసేస్తాను నేను. ఆ ముక్కలకి ఈ గ్లాసుడు బెల్లం వేసుకుంటేనే రుచి బాగుంటుందండి. చూసారా, ఇంత ఇగో ఒక్కసారి చూడండి, మళ్ళా మీకు అవగాహన. ఇగో ఇంత బెల్లం వేసేస్తున్నాను. ఈ బెల్లం కరిగండి, తీయ తీయగానే ఉంటుంది. తీపి తినే వాళ్ళకి ఈ తీపి ఉండాలి. మేము అసలు తీపే తినమండి అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే అండి, కొంచెం తగ్గించేసుకోండి. అప్పుడు చూసారు ముక్క ఎలా విడిపోతుంది, ఐదు నిమిషాల్లోనే ఉడికిపోతుంది చూసారు. అందుకోసమే ముక్కను ఎనుపుకోకుండా ఈ బెల్లం ఇలా కరిగి కొంచెం పాకం వచ్చేటట్లుగా ఉన్నాక అప్పుడు ఏం చేస్తానంటే అండి, నేను కొద్దిగా ఇలాచీ పొడి వేసి నెయ్యి అనేది వేస్తానండి. నెయ్యి అనేది వేస్తాను. ఆ నెయ్యిని ఎంత వేస్తాననేది చూపిస్తాను. మరి కొంతమంది నెయ్యే తినమని అంటారు కదండి, ఇంకా వాళ్ళు నెయ్యి అని మానేయచ్చు. ఈ బాగా కరిగి కొంచెం చిక్కగా వచ్చాక మీకు అప్పుడు చూపిస్తానండి. మరి ఒక ఐదు నిమిషాలు మొత్తం ఇంకా అంటే పది నుంచి పదిహేను నిమిషాలు చక్కటి స్వీటు తయారైపోతుంది.
ఇగో చూడండి, చక్కగా ఇది చల్లారాక కొంచెం దగ్గరగా వస్తుంది. ముక్క కూడా చక్కగా ఇలా మెత్తగా ఉంటుంది. పళ్ళు లేని వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఈ తొక్క అనేది చూసారా ఇలాగా వచ్చింది కదా, ఈ తొక్కతోటైతే మనం తొక్క గియ్యకపోయినా కూడా చూసారా తొక్క ఇందులోకి వెళ్ళిపోయింది అనమాట. ఇగో చూసారండి, దీంతో తినేస్తే ఇది ఫైబరు ఆరి చిక్కబడుతుంది. దీంట్లో రెండు ఇలాచీలని దంచేసి వేసాను. నెయ్యి వేస్తేనే రుచి వస్తుందండి, ఎక్కువ వేయటం లేదు. ఇగో చూసారా, ఒక్క స్పూను ఇలా నెయ్యి వేసాను. నెయ్యి వేసేసాక కట్టేస్తాండి. ఈ ఇంకా వేరే గిన్నెలోకి మార్చుకోవాల్సిన పని లేదు, ఇంకొంచెం చిక్కగా వస్తుంది. అప్పుడు ఈ జ్యూస్ తోటి ముక్కలు తింటే చాలా బాగుంటుంది. చూసారా మరి ఇంత వచ్చింది, ముగ్గురు మనుషుల దాకా తినచ్చు. ఇదిగో మీకు బాగా కనపడిందా అండి? దుంపలు మేమైతే మా అమ్మగారు ఇలాగే ఉడికించేవారు, నేను కూడా ఇలాగే ఉడికిస్తానన్నమాట అండి. మరి మీరు కూడా దుంపల్ని ఉడికించుకొని చక్కగా శివరాత్రికి శివయ్యకి నివేదన చేసి ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్స్లో తెలియజేయండి.